Kavyasri Chinni serial నుంచి తప్పుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఏ ప్రాజెక్ట్స్ కూడా ఒప్పుకోలేదు. అయితే Kavya బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. Kavya ఈ మధ్య చేస్తున్న పోస్టుల ద్వారా అందరికీ ముందే హింట్ అయితే ఇస్తున్నారు. రీసెంట్గా Kavya సిచ్యుయేషన్స్ను బట్టి మనుషులు మారిపోతుంటారు, ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చినా మనం మనలాగే ఉండాలి అంటూ అర్థం వచ్చేలా ఒక పోస్ట్ అయితే చేశారు. ఆ పోస్ట్ Kavya ఇండైరెక్ట్గా Nikhilని ఉద్దేశించే చేశారు అంటూ కామెంట్స్ చేశారు కొంతమంది నెటిజన్స్. అయితే ఇప్పుడు Kavya బిగ్ బాస్కి వెళ్తున్న సందర్భంగా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 9లో కొంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా రాబోతున్నారు. ఆ ఎక్స్ కంటెస్టెంట్స్లో Nikhilని కూడా తీసుకొస్తున్నారంట బిగ్ బాస్ టీం. అంటే బిగ్ బాస్ హౌస్లోకి Nikhil, Kavya ఇద్దరు వెళ్ళబోతున్నారన్నమాట. అయితే వీళ్ళిద్దరికీ బ్రేకప్ అయిన తర్వాత చిన్ని సీరియల్లో కలిసి చేసినా అక్కడ కూడా Kavya కోపంగానే ఉన్నారని, వీళ్ళిద్దరూ పెద్దగా మాట్లాడుకోలేదంటూ న్యూస్ కూడా వైరల్ అయింది. ఇప్పుడు వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటారో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరిన్ని బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.